కోపంగా భర్త వైపు చూసి, అయ్యా, నేను కడుపుతో ఉన్నప్పుడు కడుపులో బిడ్డ తంతుందంటే నీ నవ్వు చూసి మురిసిపోయాను. ఎందుకంటే మన బిడ్డ అప్పుడే నాతో ఆడుకుంటున్నాడని పొంగిపోతున్నావు అనుకున్నాను. వీడు పెద్దవాడైనాక కూడా నన్ను ఇంతలాగా ఏడిపిస్తున్నాడు. నువ్వు ఉలుకు పలుకు లేకుండా జబ్బుతో మంచం మీద ఉన్నావు కాబట్టి నీ తిట్లు కూడా నన్ను కలిపి తిడుతున్నాడు. అలా అని నిన్ను తిట్టమని కాదయ్యా, ఎందుకో తెలీదు వాడు అలా అంటుంటే నాకు తెలియకుండానే నా గుండెలో గుణపాలు దించుతున్నట్లు అవుతుంది. నేను వాడినేమన్నా ఒక్క రూపాయి కోరిక కోరేనా? ఇదిగో ఒంటి మీద చీర కూడా చినిగిపోయింది, కుట్టుకొని కట్టుకుంటున్నాను. అమ్మా అని నోరారా పిలుస్తాడేమో అని గంపెడాస్తో ఎదురు చూస్తాను. కానీ నన్ను చూస్తే రుసరుసలాడతాడు. ఇదిగో ఒంటి మీద చీర చినిగిపోయింది, కుట్టుకొని కట్టుకుంటున్నా. ఆ బాధ నీతో చెప్పుకుంటే ఎందుకో తెలియదు అలా నవ్వుతావు.